ఏపీలో సంచలనం రేపిన శిశు విక్రయాల ముఠా కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. ముఠా నుంచి పారిపోయిన మరో ముగ్గురి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. ఆ ముగ్గురు చిక్కుతేనే శిశువుల విషయాలు తెలిసే అవకాశం ఉంది. ఆ శిశువులను ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్న వివరాలు తెలిసే అవకాశం ఉందని పోలీసులు చెబుతున్నారు. దీంతో వారిని పట్టుకునేందుకు ఐదు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ముంబైకి ఒక బృందాన్ని, ఢిల్లీకి మరో బృందాన్ని పంపాలని అధికారులు భావిస్తున్నారు. మిగిలిన మూడు బృందాలను ఆగ్రా చుట్టుపక్కలకు పంపే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. అటు ఈ కేసులో ఇద్దరిని అరెస్ట్ చేయగా విచారణలో వారు నోరు విప్పలేదని సమాచారం. దీంతో నిందితులపై పీటీ వారెంట్ దాఖలు చేయనున్నారు పోలీసులు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. Durga,
ఏపీ వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి శిశువుల విక్రయాలకు సంబంధించినటువంటి కేసును vijayawada పోలీసులు దర్యాప్తు అనేది చాలా వేగవంతంగా చేస్తున్నారు. దాంతోపాటు ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇందులో భాగంగానే ఇప్పటికే ఇద్దరు నిందితుల్ని ఆల్రెడీ అరెస్ట్ చేశారు. వాళ్ళిద్దరూ కూడా ప్రస్తుతం అయితే జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నటువంటి పరిస్థితి. అయితే వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ రాబట్టే పనిలో పోలీసులు ఉన్నారు. దాంతోపాటు ఈ గ్యాంగ్ కి సంబంధించి ఏదైతే ఢిల్లీ గ్యాంగ్ ఉందో ఈ గ్యాంగ్ కి సంబంధించి మరొక ముగ్గురు పరారీలు ఉన్నారు కాబట్టి ఆ ముగ్గురు సతీష్, అలాగే కవిత, అలాగే నూర్, ఈ ముగ్గురిని పట్టుకునేందుకు ఐదు బృందాలుగా పోలీసులు నిర్ణయం తీసుకున్నారు. ఈ ఐదు బృందాలను కూడా ఢిల్లీ, ముంబైతో పాటు ఆగ్రాలో మరొక బృందాన్ని ఏర్పాటు చేసి అక్కడ గాలింపు చర్యలు చేపట్టేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఐదు బృందాలను ఏర్పాటు చేస్తూ పోలీసులు నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. రేపు లేదంటే ఎల్లుండి ఈ బృందాలన్నీ కూడా అటు ఢిల్లీ, ముంబైతో పాటు ఆగ్రా చుట్టుపక్కల ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టేందుకు వెళ్లబోతున్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి చాలా సీరియస్ గా ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది. అసలు శిశువుల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరెవరిని ఎక్కడెక్కడ విక్రయాలు జరిపించారు అనే అంశానికి సంబంధించి కూడా ప్రధానంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఎవరైతే కస్టడీలో ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇన్ఫర్మేషన్ రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రావట్లేదంటూ కూడా పోలీసులు చెప్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. ఇందులో భాగంగానే మిగిలినటువంటి ముగ్గురు ఎవరైతే ఉన్నారో సతీష్, అలాగే కవిత, నూరి, ఇలా ముగ్గురు కనుక దొరికినట్లయితే శిశువుల విక్రయాలకు సంబంధించినటువంటి ఈ మొత్తం గ్యాంగ్ అంతా కూడా బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని వెనక ఇంకెవరైనా ఉన్నారా అనే అంశానికి సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇందులో భాగంగానే ఐదు బృందాలను ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. ముంబైలో ఒక బృందం, అలాగే ఢిల్లీలో ఒక బృందంతో పాటు ఆగ్రా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మరొక మూడు బృందాలను కూడా గాలింపు చర్యలు చేపట్టేందుకు ఏర్పాటు చేయడం జరిగింది. గాలింపు చర్యలు చేపట్టి వాళ్ళని పట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ శిశువుల విక్రయాలకు సంబంధించి పూర్తి సమాచారం అంతా కూడా తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఎవరిక్కడి నుంచి తీసుకొచ్చారు శిశువులనే ఆ కోణంలో కూడా ప్రధానంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఉత్తరాది నుంచి వీళ్ళంతా కూడా వచ్చారు కాబట్టి అక్కడి నుంచి పిల్లల్ని తీసుకొచ్చారు, ఇక్కడి నుంచి పిల్లల్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారా అనే అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వివరాలన్నీ కూడా తెలుసుకునేందుకు పోలీసులు ఇన్వెస్టిగేషన్ అనేది చాలా సీరియస్ గా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే బృందాలని ఏర్పాటు చేశారు. అనేక ప్రాంతాల్లో వీళ్ళంతా కూడా గాలింపు చర్యలు చేపట్టిన తర్వాత అసలైనటువంటి గ్యాంగ్ కి సంబంధించినటువంటి ముగ్గురు ఎవరైతే ఉంటారో వాళ్ళని పట్టుకుంటే మరిన్ని విషయాలు తెలుస్తాయంటూ కూడా పోలీసులు భావిస్తున్నారు. Sumitra.
thank you Durga for the updates.